రైట్. గాడిదను విడిపించారు. గాడిద మీద ఏం చేశారు? చదువుదాం బైబిల్లో 21వ అధ్యాయం 4వ వచనం. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. ఏ ప్రవక్త? జెకర్యా ప్రవక్త. Very good. ఇది ఏమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసిరి. ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. Praise the lord, హల్లెలూయా. తర్వాత జన సమూహములలోను అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగున పరిచిరి. హల్లెలూయా. ఏమండి, గాడిదను దేని కొరకు వాడతారు? గాడిద ఎంతమందికి తెలుసు? చేయెత్తరి. తెలుసా? దించరి. ఎందుకోసం వాడతారు గాడిదనండి అన్నా? దేనికి? బరువులు మోయడానికి. ఏమేం బరువులు? బట్టలు, ఉప్పు మూటలు, ఇసుక మూటలు, కర్రలు. గాడిద భలే బరువు మోస్తుంది. గాడిద బరువు అంటారు చూడండి, గాడిద మోత అంటారు. ఎంత బరువు వేసినా సాధ్యమైనంత వరకు గాడిద కృంగదు, చాలా దూరం వెళ్తుంది, చాలా దూరం మోస్తుంది కూడా. బరువులు మోయటానికి గాడిదను వాడతాం, మనకు తెలుసు. ఇప్పుడు ఆ గాడిదను యేసుక్రీస్తు ప్రభుల వారు కూర్చోవటానికి వాడుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు దాని మీద కూర్చోవాలని అనుకున్నాడో వెంటనే ఏం జరిగింది అక్కడ? ఏం జరిగింది? ఏమి జరిగిందండి? ఏమి జరిగింది? చదివారు కదా, ఏం జరిగింది? గాడిద మీద బట్టలు వేశారు. అంతవరకు గాడిద మీద ఉప్పు మూటలు, ఇసుక మూటలు, కర్రలు, ఏమండి ఏం బట్టలు? ఇడిచేసిన బట్టలు, ఉతికిన బట్టలు. ఇప్పుడు ఫస్ట్ టైము గాడిద మీద కూర్చోవటానికి, ఒక వ్యక్తి కూర్చోవటానికి, యేసుక్రీస్తు ప్రభుల వారు కూర్చోవటానికి బట్టలు వేశారు. చాలా సంతోషం. అంత మాత్రమేనా?
దారి పొడుగున ఏం చేశారు? ఏంటికి? యేసుప్రభు నడచంటే ఒకవేళ యేసుప్రభు నడుస్తున్నాడు కాబట్టి యేసుప్రభువును కాళ్లకు మట్టి కాకుండా ఉంటారట భక్తులు. మట్టి కాకుండా చూసుకుంటారు సేవకుణ్ణి. ఏడబెట్టుకొని నాకు లేరులే అట్లా. స్తోత్రం దేవునికి, హల్లెలూయా. నాకు వద్దు నేను, మళ్ళా దిగమంటే నేనేడ దిగేది. యేసు ప్రభు ఆల్రెడీ గాడిద మీద ఉన్నాడు కదా. ఒకవేళ యేసు ప్రభు నడుస్తూ వస్తుంటే గౌరవ సూచకంగా మర్యాదగా బట్టలు పడిస్తే అర్థం ఉంది. కానీ యేసు ప్రభు ఆల్రెడీ దేని మీద ఉన్నాడు? గాడిద మీద ఉన్నాడు. ఇప్పుడు గాడిద కూడా మట్టి కాకుండా ఏం చేస్తున్నారు చెప్పండి గట్టిగా? బట్టలు దారి పొడుగున చెట్ల కొమ్మలు పడిశారు. గాడిద కూడా విలువ వచ్చింది. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభును కలిగి ఉన్న మనిషికి విలువే విలువ. యేసుక్రీస్తు ప్రభుల వారిని మోసినటువంటి విశ్వాసి, మోస్తున్నటువంటి విశ్వాసికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సేవకుడు ఉన్నాడు అనుకోండి. సాధారణంగా మనము నమస్కారం పెట్టాలి ఒక వ్యక్తి కంటే, ఆ వ్యక్తి ఎంపీ అన్న ఉండాలి, ఎమ్మెల్యే అయినా ఉండాలి, ఒక పెద్ద ఉద్యోగస్తుడైనా ఉండాలి. ఎంపీ ఎమ్మెల్యే ఉద్యోగస్తులు ఊరికి అవుతాడా ఒక ఆఫీసర్ కావాలంటే? కానీ 4వ తరగతే చదివింటాడు సేవకుడిడా, 4 కూడా చదివిండాడు అనుకో, చదువే వచ్చిండదు. కానీ ఆ ఎమ్మెల్యే దగ్గర నుండి ఆఫీసు దగ్గర వరకు ఎవరు ఎవరికి నమస్కారం పెడతారు? ఎవరు ఎవరికి నమస్కారం పెడతారు ఏమండి? వాళ్ళందరూ కలిసి సేవకునికి నమస్కారం పెడతారు. ఎందుకు అంటే వాళ్ళకంటే సేవకుడు ఎక్కువ చదివాడనే. యా సేవకునైనా చూడండి, ఎక్కువ చదువులు చదివి డాక్టర్లు ఇంజనీర్లు చదివి సేవకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. పాత సేవకులు అందరూ కూడా 2, 3, 1, మహా అయితే 4, 5. ఏమయ్యా సామదాస్ అన్న రాజంకులు వాళ్ళ ఏజ్లో ఉన్న పాస్టర్లు అందరినీ ఏమయ్యా ఎంతవరకు చదివినావంటే అందరూ 10 లోపలనే చెప్తారు. ఇప్పుడు పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తూ మానేసి వస్తున్నారు. కానీ అందుకే ఇప్పుడు ఇంత చదువు చదివితే సంఘాలు ఇంత చిన్నగా ఉంటాయి. అప్పుడేమో చదువు తక్కువ, సంఘాలు ఇంత ఉంటాయి. ఎమ్మెల్యే దగ్గర నుండి ఎంపీ దగ్గర వరకు, ప్రధాని దగ్గర వరకు అందరూ ఎందుకంటే ఆ సేవకుడు ఎవరిని మోస్తున్నాడు? దేవుణ్ణి మోస్తున్నాడు కాబట్టి. Praise the lord. అలాగే ఈ సమాజంలో విశ్వాసులకు ఒక ప్రత్యేకమైన విలువ ఉంది, ప్రత్యేకమైన గౌరవం ఉంది. మీ ఊర్లో మీకు చాలా మంది వందనాలు పెడతారు కదా. మీరు దేవుని బిడ్డలు, విశ్వాసులని తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ప్రైజ్ లార్డ్ పెడతారు. వందనాలన్నా, వందనాలక్క అంటారు. వందనాలు పెట్టడం అంటే గొప్ప విషయం. అంటే ఒక్కసారి ఒక వ్యక్తికి మనం నమస్కారం చేశామంటే ఆ వ్యక్తి దగ్గర మనము తక్కువ, మనము ఆ వ్యక్తి కంటే తక్కువ, ఆ వ్యక్తిని మనం గొప్ప చేసి ఆ వ్యక్తి దగ్గర తగ్గించుకుంటున్నామని చాలా అర్థం ఉంది దానికి. నమస్కారం అంటే చాలా అర్థం ఉంది. రెండు చేతులు జోడించి వినయముతో నమస్కారం పెడుతున్నామంటే ఈ విలువ దేవుణ్ణి కలిగి ఉండటము ద్వారా మనకు వచ్చింది. Praise lord, హల్లెలూయా. ఆనాడు గాడిద మీద దేవుడు కూర్చోవటం ద్వారా గాడిదకు ఎలాగైతే విలువ వస్తుందో, ఈనాడు క్రీస్తును మోస్తున్న ప్రతి విశ్వాసికి కూడా విలువ. మోస్తున్న విశ్వాసికి అంటే అర్థమేంటి? క్రీస్తును కలిగి ఉండటం అంటే అర్థమేంటి? తెల్ల బట్టలు అందరూ వేసుకుంటారు, బైబిల్ అందరూ సంకలో పెట్టుకుంటారు. బైబిల్ సంకలో పెట్టుకున్నంత మాత్రాన, తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన విలువ వస్తుందా? క్రీస్తును నమ్మినంత మాత్రాన విలువ వస్తుందా? క్రీస్తును మోయటం అంటే క్రీస్తు చెప్పినట్లుగా జీవించటం. క్రీస్తును కలిగి జీవించటం అంటే క్రీస్తు బోధలో నడవటం. నువ్వు బైబిల్ పట్టుకొని మందిరానికి వస్తూ కూడా నీ నోట సరిగ్గా మాటలు రాకపోతే, నీ చేష్టలు సరిగ్గా లేకపోతే అంతకంటే ఘోరంగా తూ చీ చా అంటారు. సరైన విలువ నీకు నాకు రావాలి క్రీస్తును కలిగి ఉన్న మనకు అంటే క్రీస్తు చెప్పినట్లుగా మనం నడుచుకున్నప్పుడే. లేకపోతే ఎంత పెద్ద సేవకుడైనా, ఈరోజు ఎంతమంది సేవకుల గురించి మనం సోషల్ మీడియాలో చూడట్లేదు, ఎంతమంది సేవకులను తిట్టట్లేదు, ఎంతమంది సేవకులను భయంకరంగా అంటే విలువ లేకుండా మాట్లాడటం లేదు. ఎందుకు ఒక సేవకుని విలువ లేకుండా మాట్లాడుతున్నారు మీకు తెలుసా? పరిశుద్ధ గ్రంథంలో బట్టతలు ఉంది ఒక సేవకునికి, నా లెక్క, నాలాగా నాకంటే ఇంకో కొంచెం ఎక్కువ ఉంటుంది ఆయనకు. చిన్న పిల్లోళ్ళు, అంతమైన పిల్లోళ్ళు ఆ ఊర్లోకి వస్తుంటే రే బోడాడు వచ్చినాడు, బోడాడు వచ్చినాడు, బోడాడు వచ్చినాడు అన్నారు. అందులో తప్పేముంది? బోడోడు కాబట్టి బోడోడు అన్నారు. కానీ సేవకునికి కోపం వచ్చింది. వెంటనే వాళ్ళ వైపు చూసి శపించాడు. అడవిలో నుంచి రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి దాదాపు 40 మంది పిల్లలను చీల్చి చంపేశాయి. పిల్లలను, చిన్న పిల్లలను. ఎందుకో తెలుసా? దేవుని సేవకుణ్ణి వెక్కిరిస్తే, దేవుని సేవకునికి వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడు సహించడు. సొంత అన్నైనా సరే, సొంత కుటుంబమైనా సరే. మిర్యాము అహరోనులు సేవకుడైనటువంటి మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు అక్కకు ఏమైంది? కుష్ఠవ్యాధి వచ్చింది. అంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్ అప్పుడు.
అయితే ఈనాడు సేవకులను ఏం మాట్లాడినా మనకేం కావట్లేదు. సేవకుల గురించి ఎంత తక్కువ చేసి ఆలోచన చేసినా మనకేం కావట్లేదు. కారణం ఏంటంటే ఆ సేవకులు కూడా సరిగ్గా లేరు. అంతే, సింపుల్. నిజంగా ఆ సేవకుడు సరైనోడయ్యి, ఆ సేవకుడు నిజంగా ఖచ్చితమైన జీవితాన్ని జీవిస్తున్న వాడై, ఆ సేవకుడు నిజంగా దేవుని కొరకు పాటు పడుతున్న వాడైతే, అలాంటి సేవకుని నువ్వు వెనక మాట్లాడుకున్నా ముందు మాట్లాడినా కష్టంగా నష్టం జరుగుతుంది. అందులో సందేహం ఏం లేదు. అయితే ఈనాడు ఎంత సేవకుని ఏం మాట్లాడినా మనం ప్రశాంతంగా బ్రతుకుతున్నామంటే కారణం సేవకులు సరిగ్గా లేరు. క్రీస్తును మోసేవాడు సరిగ్గా ఉండాలి, క్రీస్తును ప్రకటించేవాడు సరిగ్గా ఉండాలి. నేనైనా సరే మీరైనా సరే మాట మాట్లాడే విషయంలో, ప్రవర్తించే విషయంలో భయము కలిగి ఉండాలి. అప్పుడు చూసేవాళ్ళు సరిగ్గా విలువనిస్తారు, గౌరవిస్తారు. ఆ గౌరవం ముందర ఏది తట్టదు, అంత గౌరవాన్ని ఇస్తారు. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి క్రీస్తును కలిగి ఉన్న మనం అందరం కూడా జాగ్రత్తగా జీవించాలి. సమాజం మనల్ని చూస్తూ ఉన్నప్పుడు మనము క్రీస్తును కలిగిన వారమని వాళ్ళు గుర్తించాలి అంటే, మనకు భయపడాలి అంటే, మన ముందర ఒక తప్పు చేయాలన్నా భయపడాలి. కానీ ఇప్పుడు ఎట్టున్నారు తెలుసా? ఒక విశ్వాసి ముందర ధైర్యంగా కూర్చొని బీడి తాగకుండా మాట్లాడతాడు. అర్థమవుతుందా? నేను విశ్వాసిని, నా ముందర బీడి తాగకుండా నాతోనే వ్యవహారం పట్టించిన అంటే వానికి నేనంటే భయం లేదు. ఎందుకు లేదు? నేను సరిగ్గా, అంతే, సింపుల్. సేవకునికి భయపడాలి అన్నా విశ్వాసికి భయపడాలి. భయం అంటే అదేదో చేస్తామని ఒక రెస్పెక్ట్ అంతే, గౌరవం. ఆ గౌరవం దేన్ని బట్టి వస్తుంది? ఇది గాడిదండి. ప్రతి తప్పు చేస్తే మొదట మన నోటి నుంచి వచ్చేది ఒరే గాడిదే అంటాం కదా, ఒరే గాడిద. ఇది ఎక్కువ వాడే పదం, గాడిద కొడక, గాడిద నా కొడక. అలాంటి ఒక ఎన్నికలేని జీవికి అంత గౌరవం దక్కింది అక్కడ. కాళ్లకు మట్టి కాకుండా క్రీస్తు సాయంత్రం వరకు మామూలుగా లేదు అది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నాకు తెలిసి సాయంత్రం తర్వాత కూడా దీని మీద యేసుప్రభు వచ్చినాడని బాగా చూసుకుంటారు అనిపించింది నాకు. ఏమండి, నేను కూర్చున్న కుర్చీనే మీరు ఏం చేస్తారు? ఏ ఇది అన్న కూర్చున్న కుర్చీ, ఎవరు కూడా ఏం పెద్దయినా అన్న కూర్చునే కుర్చీది. నేను కూర్చునే కుర్చీకి మీరు అంత గౌరవించినప్పుడు యేసుప్రభు కూర్చున్న గాడిద అది. నాకు తెలిసి దాని మీద ఇంకా ఇటు చేసిన బట్టలు వేసిండరేమో. హల్లెలూయా, హల్లెలూయా. దాన్ని దేనికి పడితే దానికి వాడిండరేమో. క్రీస్తును నిజంగా మనం కలిగి ఉన్నప్పుడు మనకు గౌరవం వస్తుంది, విలువ వస్తుంది. ఆ విలువ మనకు వచ్చే విధంగా మనం ప్రవర్తించాలి. Praise the Lord.